నేను జేకేఆర్ గారి దగ్గరికి వచ్చాను. నా పిల్లల భవిష్యత్తు వారి నేమ్స్ చేంజ్తో చక్కగా ప్రతి వారికి కావాల్సిన విధంగా కొన్ని మంత్రాలు ఇచ్చి ఆ మంత్ర జపం చేయమంటూ ఆ రుద్రాక్షను కూడా ఒక పాపకి ఇచ్చారు. ఆ పాపకు మెడలో వేసుకునే రోజు మరి దాంతో ఆవిడ కూడా అసలు వర్ణాతీతంగా 99% అసలు కాలేజీ అంటే ఇంట్రెస్ట్ లేనటువంటి పిల్ల ఆబ్సెంట్ అనేది లేకుండా మరి కాలేజీకి వెళ్ళి డిగ్రీ చదువుతుంది. అది చాలా గర్వించదగ్గ విషయం.
om నమః శివాయ, శ్రీమాత్రే నమః. దుస్వప్నాలు రాకుండా ఉండాలన్నా, మీ ఇంటిలోని దుష్టగ్రహ పీడ తొలగాలన్నా కూడా మీరు ఇలా చేసి తీరవలసిందే. సహజంగా ప్రతి మనిషికి కూడా గృహంలో దుష్టగ్రహ పీడ ఒకటి ఉంటుంది. అలాగే ప్రతి మనిషికి నిద్ర పట్టకుండా ఉండటానికి దుస్వప్నాలు వస్తూ ఉంటాయి, మనిషిని వేధిస్తూ ఉంటాయి. మరి నిద్ర లేకపోతే తెల్లవారే మనం దినచర్యలో పనులు మనం చేసుకోలేం కదా. అలాగే ఈ దుష్టగ్రహ ప్రభావాల వల్ల గృహంలో శాంతి ఉండదు, సిరి సంపదలు ఉండవు. మరి వీటిని మనం తొలగించుకోవాలి అంటే ప్రతిరోజు కూడా మీ ఇంట్లో దీపారాధన చేయాలి, ఇష్టదైవ ప్రార్థన, కులదైవ ప్రార్థన మీరు చేసి తీరాలి. వీటితో పాటుగా బగళాముఖీ దేవిని అర్చించాలి. ఎందుకని? దుష్టగ్రహాలు అంటే దుష్ట అంటే చెడు గ్రహాలు, శత్రుగ్రహాలు, వాటిని నాశనం చేయాలి అంటే బగళాముఖీ దేవిని మీరు ఆ శ్లోకాన్ని చదవాలి. అలాగే మనకి దుస్వప్నాలు పోవాలన్నా, దుష్టగ్రహ పీడలు పోవాలన్నా, అపమృత్యు దోషాలు పోవాలన్నా కూడా ధూమావతీ దేవిని ప్రార్థన చేయాలి. ఏం చేయాలి అంటే ధూమావతీ దేవిని తలుసుకుని ధూమ్ ధూమ్ ధూమావతి టహటహ అనే మంత్రాన్ని మన ఓపిక ఉన్నన్ని సార్లు, అంటే 10 సార్లా 11 సార్లా అని కాకుండా మనసులో కళ్ళు మూసుకుని ఆ మంత్రాన్ని చదువుతూ మీ ఇంట్లో ఇలాంటి దుష్టగ్రహ పీడ తొలగిపోయినట్లుగా, అలాగే దుస్వప్నాలు రాకుండా ఆనందంగా నిద్రపడుతున్నట్లుగా భావన చేసుకోవాలి. అలాగే ఇక బగళాముఖి దేవిని ఆరాధించాలి అన్నాం కదా. హ్లీం బగళాముఖి హూం ఫట్ స్వాహ, హ్లీం బగళాముఖి హూం ఫట్ స్వాహ, ఈ మంత్రాన్ని కూడా ఒక 10 నిమిషాలు పావు గంట చేయండి. ఈ రెండు మంత్రాలని ప్రతిరోజు కూడా మీ ఇష్టదైవ ప్రార్థన, కులదైవ ప్రార్థన అయిన తర్వాత మీ ఇంట్లో చక్కగా తూర్పుముఖంగా కూర్చొని చేస్తూ ఉన్నట్లయితే మీకు దుస్వప్నాలు రావు, గృహంలో ఉన్న చెడుగ్రహ దోషాలు, దుష్టగ్రహ పీడ, శత్రునాశనం అయి తీరుతుంది. కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఆనందముగా ఉండగలుగుతారు. చక్కటి నిద్ర పడుతుంది, దుస్వప్నాల యొక్క బాధ తొలగిపోతుంది. నమ్మకం ఉన్నవారు ఆచరించి చూడండి, దాని ఫలితం కూడా అంతటి అద్భుతంగా ఉంటుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Jain TV, మా JKR భక్తిని